ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనాన్ని కలిగిస్తున్న రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోలు విషయంపై హోంమంత్రి అనిత ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వంలో అరుణ లాంటి వ్యవహారాలు నడిపే వారికి స్థానం లేదని ఆమె కుండబద్దలు కొట్టారు. పైరోల్పై నివేదిక తెప్పించుకుంటామని, దీనిపై చర్యలు తీసుకుంటామన్నారు. పెరోల్పై మీరు సంతకం చేశారు అన్న ప్రశ్న ఆమె దాటివేశారు.
Madam, rowdy sheeter Srikanth పెరోల్ విషయంలో రిపోర్ట్ వచ్చింది.
యా, అది రిపోర్ట్ ఇంకా రాలేదండి. రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ అయితే వస్తుంది. యాక్చువల్గా మీకు అందరికీ కూడా ఇష్యూ తెలిసిందే. పెరోల్ విషయం కూడా మీ అందరూ కూడా చాలా ఒక్కొక్కరు ఏ అంటే మ్యాక్సిమం మీరందరూ మీరు ఇన్వెస్టిగేషన్ మీరు చేశారు దాని మీద, నేను దాన్ని ఎప్పుడు కూడా తప్పు పట్టట్లే. బట్ మీకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా దాని మీద?
ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారంటారు, ఎవరు మేడం ఆ ఎమ్మెల్యేస్?
ఎవరు పర్టికులర్ ఎమ్మెల్యేస్ నేమ్స్ అని చెప్పండి.
సార్ ఒకటి మీకు ఒక విషయం చెప్పనా, ఎవరి దగ్గరికైనా ప్రజాప్రతినిధుల దగ్గర అనేసరికి ఎవరికైనా ఏదైనా అవకాశాలు కావాల్సి వచ్చినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్లుక్లో కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది what ever it in వాళ్ళకున్న పరిచయాలు బేస్ చేసుకుని కొంతమంది ముందుకెళ్ళొచ్చు. కానీ ఒకటేంటంటే ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అని సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. ఇదే పెరోల్ గురించి మీరు మాట్లాడాలనుకుంటే లాస్ట్ గవర్నమెంట్లో అతనికి యాక్చువల్గా శ్రీకాంత్ అనే వ్యక్తి ఇంతకు ముందు రెండు వేల పది నుంచి జీవిత ఖైదు, అతను రెండు వేల పద్నాలుగు నుంచి సంథింగ్ ఆ ఏరియాను ఒక ఫోర్ ఇయర్స్ అతను అబ్స్కాండ్ అయ్యాడు, తర్వాత సరెండర్ అయ్యాడు. సో ఈ నేపథ్యంలో అతనికి కొన్ని కొన్ని రోజులు పెరోల్ కూడా ఇవ్వకూడదు. కానీ ఆ పీరియడ్ అయిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో దగ్గర దగ్గర ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ డేస్ అతను పెరోల్ మీద బయట ఉన్నాడు. ఓకే, మాకు మా దగ్గరకు వచ్చేసరికి పెరోల్ విషయం దగ్గరికి వచ్చేసరికి పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది ఇన్ఫార్మ్ మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో పొరపాట లేకపోతే what ever it maybe ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ వన్ వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. పెరోల్ క్యాన్సిల్ చేసాము, తిరిగి ఆ ముద్దాయిని తిరిగి జైలుకి పంపించడం జరిగింది.
హోమ్ మినిస్టరే స్వయంగా ఆ, దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక అలిగేషన్ ఈరోజు వచ్చింది పేపర్లో పేపర్లో ఈరోజు వచ్చింది.
ఎవరున్నారు? నేనేమంటానంటే జరు ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు సోదరులు లాంటి వాళ్ళే. పెరోల్ ఎలా వచ్చింది ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేసుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు సిచ్యువేషన్స్ నిన్న మొన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో హల్చల్ చేసినాయి. Who is that fellow, ఆవిడ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది. సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి, పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు వస్తుంది, దాని మీద అయితే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, అది పక్కన పెట్టండి. కానీ ఇమీడియట్గా మేము స్పందించి మాత్రం పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి మేము లోపల తీసుకొచ్చి పెట్టాం.
అదే
కానీ ఒకటి చెప్తా, చెప్పండి.
అరుణ అరుణ విషయం పైన అనేక అంటే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆమె గతంలో అనేక మందిని బెదిరించడం, డబ్బులు వసూలు చేసింది. అసలు ఆ విషయంలో మీ విచారణ ఎంతవరకు వచ్చింది, ఎలా ముందుకెళ్తాం ప్రభుత్వం?
యాక్చువల్గా ఇక్కడ ఒక మాట చెప్పాలండి, కొన్ని కొన్ని నేను ఇందాక ఒక మాట అన్నాను, కొంతమందిని పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి వాళ్ళని పెంచి పోషించాడంటే ఒక గూండాల్ని గూండాల్ని రౌడీల్ని, ఒక అసాంఘిక శక్తుల్ని, ఇలాంటి పర్సన్స్ని పెంచి పోషించాడు. ఆ పెంచి పోషించడానికి కారణంగా ఈరోజు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదే అప్పుడున్న పందానే ఇప్పుడు కూడా కొనసాగుతుంది అని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. కానీ రౌడీలకి, రౌడీ గ్యాంగ్స్కి, గ్యాంగులకు కూడా చెప్తున్నా, అసాంఘిక శక్తులకి, రౌడీలకి, గ్యాంగులకి, రౌడీ గ్యాంగులకి, రౌడీ షీటర్స్కి, వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు, మీరు ఎలా పడితే అలా డ్యాన్స్ చేస్తాము, ఎలా పడితే అలా ఉంటాము, ఇంతకు ముందులాగే మేము ఇంకా బ్లాక్మెయిల్స్ చేస్తాము, ఇంతకు ముందులాగే బెదిరిస్తాము ఆఫీసర్స్ని, ఇంతకు ముందులాగే బ్లాక్మెయిల్ చేస్తాము, మేము కట్టడిలో తెచ్చుకుంటామని చెప్పుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనకూడదు, కానీ ఒక అవినీతి గవర్నమెంట్. అందులో మీరు పెంచి పోషించి బయటకు రావచ్చు. కానీ ఇది ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. ఇక్కడ ఇలాంటి ఆటలు ఎట్టి పరిస్థితుల్లోనే సాగవు. మేము క్లియర్గా చెప్తున్నాం, ఇలాంటి అసాంఘిక శక్తుల్ని ఎలాగ అణచగొట్టాలో చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. ఒకానొక టైంలో ఫ్యాక్షనిస్ట్ ఫ్యాక్షనిస్టుల్ని, నక్సలిజాన్ని ఎలాగ అదుపు చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ఈలో పెద్ద ఇష్యూ కాదు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే తుల్లి తుల్లి పడుతున్నారు, మమ్మల్ని ఏం చేస్తారులే అని మాకు మాకు తిరిగి టాస్క్లు ఇచ్చే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. సో అటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులను టాలరేట్ చేసే ప్రసక్తి లేదు. ఇటువంటి అసాంఘిక శక్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మేము కూడా ఎంక్వైరీ చేసుకుంటున్నాం. ఇటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా మేము కూడా ఎంక్వైరీ చేసుకుంటున్నాం. ఎంక్వైరీ నేపథ్యంలో అటువంటి వాళ్ళందరి మీద కూడా ఉక్కుపాదం మోపుతాం. ఒకటి, మాకు పీస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, అది మా ఎజెండా. భరోసాగా ఇవ్వాలి.
ఆమె అరుణ శ్రీకాంత్ పైన ఎలాంటి చర్యలు ఉండిపోతా ఉన్నాయి ఒకటి. రెండోది, ఒక ఖైదీగా ఉండి అతను చేసిన కొన్ని వీడియోస్ మీరు బయట వచ్చి చూసారు, వాటి మీద ఎలాంటి విచారణకు ఆదేశించారు?
ఎస్ ఎస్
దీనిలో ఎవరైనా అధికారులు ఉన్నారా? వాళ్ళు ఉంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు?
ఏమంటే దీని మీద క్లియర్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెప్పించుకుంటున్నాం. ఎంక్వైరీ అయితే వేసాము, ఎంక్వైరీ రిపోర్ట్ అయితే రెడీగా ఉంది, వాళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. విషయం ఏంటంటే whatever it maybe, అతను హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు మొన్న ఈ వీడియోస్ వచ్చినవి కూడా, అతను ఏదో హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఇది యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ నేపథ్యంలో అతను ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అన్నది వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ హాస్పిటల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైతే ఎస్కార్ట్ ఉన్నారో ఆ ఎస్కార్ట్ అయితే పొరపాటు ఉంది. ఆ ఎవరైతే ఎస్కార్ట్ డ్యూటీ చేశారో ఆ అఫీషియల్స్ మీద కంపల్సరీగా ప్రభుత్వపరమైన చర్యలు ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
అంటే వీళ్ళ పట్ల వీళ్ళ మీద అంటే ఖైదీగా ఉండి తర్వాత ఒక అన్నోన్ పర్సన్గా ఆమె కలవటం ఇదంతా ఉంది కాబట్టి ఈ ఎపిసోడ్ పైన ఏంటి, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
యాక్చువల్గా నాకున్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈవిడ మీద ఒక రెండు కేసులు కూడా ఉన్నాయి. ఇంతకుముందు ఒక వెలుగు డిపార్ట్మెంట్లో ఏదో పనిచేసేటప్పుడు పదమూడు లక్షల రూపాయలు ఏదో ఫ్రాడ్ అయిందని చెప్పి వాళ్ళు తీసేసేయటం, సంథింగ్ ఇంకో కేసు ఏదో ఒక ఇంటిని ధ్వంసం చేసే కేసు ఏదో ఉంది. ఫర్దర్గా కొన్ని కొన్ని మా పరిధులు మాకున్నాయి, మా మా ఎంక్వైరీ మాకు జరుగుతుంది. ఏదైనా కూడా ఎంక్వైరీ రిపోర్ట్ని బేస్ చేసుకొని కంపల్సరీ కఠిన చర్యలు తీసుకుంటాం.
మేడం, ఇప్పుడు
Exactly
Question madam,
కొంతమంది పోలీసుల్ని ఆమె గుప్పెట్లో పెట్టుకుంది అని కూడా వస్తా ఉన్న పరిస్థితి.
madam.
సార్ ఇందాక మీకు ఒక విషయం చెప్పాను అండి, మీకు నేనేం చెప్పానంటే వీళ్ళు కొంతమంది కొన్ని శక్తుల కింద, ఇప్పుడు ఆవిడ one of the Disha foundation అని చెప్పి సెల్ఫ్ డిక్లేర్డ్ సెక్రటరీ షీస్, ఆవిడకి ఆవిడ డిక్లేర్ చేసుకున్న ఒక సెల్ఫ్ డిక్లేర్డ్ సెక్రటరీ దిశ ఫౌండేషన్కి అని చెప్పి. ఆ టైంలో దిశ అన్నది ఎంత పాపులర్ వర్డో మీ అందరికీ తెలుసు. నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ దిశ అన్నది ఎంత పాపులర్ వర్డో మీ అందరికీ కూడా తెలుసు. లేని చట్టాన్ని తీసుకొచ్చి చట్టం ముందని చూపించి పోలీస్ స్టేషన్లు కట్టించేసి డిఎస్పీలు పెట్టేసి రకరకాల హంగామాలు చేశారు. అదే దిశ పేరుతో ఈవిడ చేస్తున్న మోసాలు ఆ రోజు నుంచి మొదలైనవి అన్నది మాకు వచ్చిన ప్రాథమిక విచారణలో భాగంగా. దీనిలో భాగంగానే మీరు అన్నట్టు ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎంతమందికి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవ్రీథింగ్ ఎక్కువ రోజులు అవసరం లేదు, తిన్న ఫోర్ ఫైవ్ డేస్లో మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇందులోని ఎటువంటి సిచ్యువేషన్లోనైనా ఎటువంటి ఆఫీసర్నైనా మేము చర్యలు తీసుకుంటాం, అందులో బ్యాక్ స్టెప్ వేసే ప్రసక్తి లేదు.
అంటే నెల్లూరులో నెల్లూరులో అనేక అసాంఘిక కార్యక్రమాలకు ఈ అరుణ కావచ్చు, తనతో ఆమెతో సన్నిహితులైన కొందరు వ్యక్తుల పాత్ర ప్రమేయం ఉంది. ప్రశాంతంగా ఉన్న నెల్లూరు ఇప్పుడు కొంత నేరమయమైందనే ఒక అభిప్రాయం కూడా వ్యక్తం అవుతా ఉంది. ఏంటి
డెఫినెట్లీ మీరు మీరు అన్నది కరెక్టే, మీరు అన్న దాని మీదే మేము ఎంక్వైరీ చేస్తున్నాం. యాక్చువల్గా ఇంతకుముందు మాకు వచ్చిన చిన్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మేము అన్నీ కూడా బయటకు తీస్తున్నాం. బయటకు తీస్తున్న నేపథ్యంలో అంటే how she's అన్నది ఇక్కడ నేను మెన్షన్ చేయాలి. సంథింగ్ ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఏదో ఒక సీఐకి ఫోన్ చేయలింది ఇదే మనిషి దగ్గర నుంచి. వెళ్ళడం ఎలా వెళ్ళింది తెలుసా, మా పేషెంట్ నుంచి వెళ్తున్నట్టుగా వెళ్ళింది నెంబరు. సంహవ్ మా ఓఎస్డీకి ఫోన్ చేసి ఏం ఏంటి సార్ ఎవరో లేడీ ఉన్నారా నన్ను ఎలా బెదిరిస్తున్నారంటే, ఏంటి ఆ నెంబర్ ఇవ్వండి, హెర్ నెంబర్ అంటే చెప్తున్నా. ఇంత సిచ్యువేషన్ జరుగుతున్నా కూడా
అంటే మీ పేషెంట్ అంటే పేషెంట్ చేసినట్టు చెప్పింది.
అంటే కాదు, అంత ధైర్యంగా అంత ధైర్యంగా హోమ్
ఆవిడ చెప్తోంది.
ఆవిడ చే-
మినిస్టర్ పేషెంట్ వాళ్ళు
Yes yes exactly, that's why we are enquiring. అందువల్లనే మేము చాలా డెప్త్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రెస్ ముందు కొన్ని మేము చెప్పలేం. మేము యాక్షన్ తీసుకునేటప్పుడు కొన్ని పరిధులు మాకు ఉంటాయి. ఆ పరిధులు దాటి మేము ఎప్పుడు యాక్షన్ తీసుకున్న తర్వాత పరిధి దాటి మేము మాట్లాడతాం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది, ఇంకా జగన్ ప్రభుత్వం మీదనే పడిపోతున్నారు. ఈ పదిహేను నెలల్లో ఇప్పటిదాకా చెప్పిన అలిగేషన్స్ అన్నీ అవే కదా.
ఏం పడ్డామండి? ఎలిగేషనా ఇది వాస్తవాలా?
అలిగేషన్ వాస్తవం అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెరోల్స్, let me let me finish let me finish my question please.
అలా కాదండి, అలాగే ఒకటే మీరు అన్నదానికి okay okay come on come on come on
ఈ పర్టికులర్ పెరోల్ విషయంలో రికమెండ్ చేసింది ఎవరో మీకు తెలుసు, దాన్ని మీరు చెప్పడానికి మీకు ఏదో రూల్స్ అడ్డొస్తున్నాయి. బట్ ఇప్పటికీ కూడా హోమ్ మినిస్ట్రీ law and let me finish madam, home ministry law and order వాళ్ళు ఇప్పటికీ కూడా ఎందుకు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనే ఉంటుంది, ఇంకా ఎందుకు స్ట్రీమ్ లైన్ కాలేకపోతుంది?
ఒక ఒక విషయం నాకు అయిపోయిందా?
ఎస్,
పెరోల్ ఇవ్వడం తప్ప ఒకసారి చెప్పండి మీరు.
పెరోల్ రాంగ్ వ్యక్తులకు ఇవ్వడం తప్పు. రికమెండ్ చేసింది ఎవరు?
ఎస్ కదా, వెయిట్ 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 రాంగ్ వ్యక్తులకి ఇవ్వడం అంటే ఇప్పుడు మీ ఉద్దేశంలో శ్రీకాంత్ అనే వ్యక్తి రాంగ్ వ్యక్తి,
రికమెండ్ చేసింది ఎవరో మీరు రిలీజ్ చేయండి. ఆ పేరుతోటి జైలుకి వెళ్ళాడు, ఆ పేరుతోటి జైలు
ఎస్ కదా, అతను వెళ్ళారు కదా. మరి లాస్ట్ గవర్నమెంట్ ఎందుకు మాట్లాడితే పడతారని అంటారు కదా, ఇది is it correct or not? Twenty seven one twenty ఫోర్లో ఆయన థర్టీ డేస్ పెరోల్ పెడితే ఆ పెరోల్కి ఇదే ఆఫీసర్స్ అతను చాలా వెరీ గుడ్ పర్సన్ అని చెప్పి ఇదే ఆఫీసర్స్ పెరోల్ శాంక్షన్ చేసి మళ్ళీ ఇంకొక పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నారు. మేము ఈరోజు ఆ పని చేయలే, మేము ఈరోజు ఆ పని చేయలే.
పెరోల్ ఇచ్చారు కదండి, పెరోల్
ఎస్ వెయిట్ వెయిట్ నన్ను నన్ను కంప్లీట్ చేయనియండి. ఇందా మీరు కంప్లీట్ చేయమని అడిగారు కదా, let it be complete. Yes, parole ఎలా వచ్చింది అన్నది నేను తర్వాత మా రిపోర్ట్స్లో మేము చెప్తామని చెప్పాను ఒకటి. నెక్స్ట్ థింగ్, పెరోల్ వచ్చిన తర్వాత ఇతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, పెరోల్ రాకూడదు అన్న సంగతి మాకు మా దృష్టికి వచ్చి ఇమీడియట్గా మేము విత్ ఇన్ వన్ వీక్లోనే పెరోల్ క్యాన్సిల్ చేసి అతన్ని తిరిగి మళ్ళీ జైల్లో పెట్టాం. ఇలా నలభై ఐదు రోజులు బయట పెట్టలేదా మేము? తీసుకొచ్చి మేము పెట్టాం కదా, అది మా చిత్తశుద్ధి
మీడియాలో రాసిన తర్వాత పెట్టారు మేడం. మీరు మీకుగా మీరు నిర్ణయం చేసుకోవాలి.
అని మీ అని మీరు అనుకుంటున్నారు అని మీరు అనుకుంటున్నారు.
Yes, exactly, I stick on my word.
Way you are stick on your word, I am stick on my word.
మీడియాలో మేము రాసిన తర్వాతే, మీడియాలో మేము రాసిన తర్వాత మీరు
Please, నేను జైల్స్ డిపార్ట్మెంట్తో కరెక్ట్గా ఫోర్ డేస్ బిఫోర్ నేను రివ్యూ పెట్టుకున్నా. కావలిస్తే ప్రెస్లో వచ్చింది, ఫొటోస్ ఉన్నాయి, జస్ట్ చెక్అవుట్. ఆ రోజు నాకు ఆ సూపరింటెండెంట్ నాకు చెప్పాడు, madam he is very notorious candidate, అతను పెరోల్ వచ్చింది, జస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం. వెంటనే నేను ఆ రోజు ఆర్డర్ ఇచ్చాను. సైమిల్టేనియస్గా ఆ రోజు వార్త వచ్చిన తర్వాత ఆ పెరోల్ అన్నది క్యాన్సిల్ అయింది, కానీ ఇంతకు ముందే జరిగింది మా జైలు శాఖ డిస్కషన్. ప్లీజ్ ఒకసారి కనుక్కోండి, ఇదేమైనా మూసుకొని కూర్చోవాల్సిన దాచుకొని కూర్చోవాల్సిన అవసరం ఏం లేదు కదా. మీరు ఒకటే చెప్తున్నాను, ఇప్పటికీ నేను చెప్తున్నా, స్టిక్ ఆన్ అయి ఉన్నా. Whatever your word you are stick on thus. నేను నా వర్డ్కి నేను స్టిక్ ఆన్ అవుతున్నా.
లాస్ట్ గవర్నమెంట్ అతను తప్పు చేశాడని తేలి పెరోల్ తప్పించారని తర్వాత ఈ గవర్నమెంట్ ఎట్లా ప్రాసెస్ చేసింది?
అందుకే కదా ప్రాసెస్ చేసి ఆపాము, పెరోల్ ప్రాసెస్ పెరో పెరోల్ ఆపాము, పెరోల్కి ఇవ్వకూడదని చెప్పాము, అతన్ని తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టాము. అతని వెనకాతలు ఏం జరుగుతుంది, పెరోల్ ఇవ్వడానికి ఎవరెవరు ఇందులో సహకరించారు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే that lady ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అట్లా ఎంక్వైరీ జరుగుతుంది. ఆవిడ వెనకాతలు ఎవరెవరిని బేస్ చేసుకొని ఆవిడ ఇంత నెట్వర్క్ చేసిందన్న దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు మేము మరీ మరీ చెప్తున్నామండి, ఇలాంటి క్యాండిడేట్స్ కనుక ఎవరైనా ఇలాంటి గ్యాంగ్ కనుక రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా, ఏమండి మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారండి ముఖ్యమంత్రిగా, అది మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద ఫ్యాక్షనిస్టులనే ఈరోజు ఆ రోజు వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసిన పరిస్థితి, నక్సలిజాన్ని కంట్రోల్ చేసిన పరిస్థితి. ఈ రోజుకి కూడా గాంజా కూకట వేలతో ముందుకెళ్ళిపోతే ఈ రోజుకి మేము ఎన్ని ఎన్ని బాధలు పడుతున్నాం, వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోతే వాటిని తిరిగి సెటైట్ చేయడానికి మేము ఎన్ని బాధలు పడుతున్నాం మాకు తెలుసు. ఒక పక్క నుంచి సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం ఒకవైపు, ఒక పక్క నుంచి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని కట్టడి చేయడం ఒకవైపు, ఒక పక్క నుంచి లా అండ్ ఆర్డర్ని సెటైట్ చేయడం ఒకవైపు, ఒక పక్క నుంచి డెవలప్మెంట్ ఒకవైపు, ఒక పక్క నుంచి వెల్ఫేర్, ఇవన్నీ మేము కీ రోల్స్ అన్నీ మేము ప్లే చేస్తున్నాం. అవసరమైతే దయచేసి మీరందరూ కూడా సహకరించండి, ప్రజలు సహకరించండి, మేము అది కోరుకుంటున్నాం. ఈరోజు ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎవరిని కూడా ముఖ్యంగా తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చే ప్రసక్తి లేదు. అది అలా చెయ్యరు ఎన్డీఏ కూటమి. అలా చేసే పరిస్థితి ఏ పరిస్థితులు ఎవరున్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇంతకు మించి ఇంకేం కావాలి?
మేడం, మీరు డిజాస్టర్ మేనేజ్మెంట్కు మినిస్టర్గా ఉన్నారు హోంమంత్రితో పాటు. ఇప్పుడు అపోజిషన్ కావచ్చు లేదా సోషల్ మీడియాలో కొంత రోగ్స్ కావచ్చు, ఒక క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు, అమరావతికి ఫ్లడ్ ముంపు ఉంది అని. నిజంగా ఆ పరిస్థితి ఉందంటారా
అలా ఉండుంటే ఈరోజు వస్తారా మీరు ఇక్కడికి?
మేడం? మేడం ఇది reality.
Yes, this there you are, this is reality, this is reality.
వరద కొండ Kondaveeti వాగు madam, Kondaveeti వాగు, పాలెవాగులు ఇట్లాంటివి హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు అమరావతికి తీవ్రమైనటువంటి వరద ముప్పు ఉందన్నారు. ఇవి తొట్టుపాటు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ముప్పు ఉందని ఎవరు చెప్పారు సార్? డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఏమైనా అనౌన్స్ చేసిందా?
మీరు డిజాస్టర్ మేనేజ్మెంట్ మీ ఒపీనియన్ ఏంటి?
నేను చెప్తున్నా మీకు, ఎవరు అనౌన్స్, ఎస్ నేను అదే చెప్తున్నా, మేము డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి మీకు వరద ముప్పు ఉంది అంటే మీరు అలర్ట్ అవ్వాలి. మేము మాట్లాడట్లేదు దాని గురించి, మేము మేము మా సహాయ చర్యలో మేము ఉంటున్నాం. ఈ రోజుకి ప్రకాశం బ్యారేజ్కి ఫస్ట్ వార్నింగ్ లెవెల్ మాత్రమే వచ్చింది, మొన్న సెకండ్ వార్నింగ్ లెవెల్ వరకు వచ్చిన తర్వాత కూడా రిసైడ్ అయ్యింది. ఆ విషయాలు మరి ప్రతిరోజు ప్రజలకు మేము చెప్తూనే ఉన్నాం. దయచేసి మీ నెంబర్ మా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీసులో లేనట్టుంది. ఉరుములు పడినా మెరుపులు పడినా కూడా మేము అలర్ట్ ఇస్తున్నాం. ఆఖరి మీ గ్రామాల్లో మీ చుట్టుపక్కల మధ్యలోనికి ఏదైనా వాటర్ వచ్చినా కూడా మీకు అలర్ట్ ఇస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో అంత అలర్టింగ్ సిస్టమ్ ఈరోజు డెవలప్ అయింది. ఒకనొక సందర్భం డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే నెంబర్ వన్ పొజిషన్లో ఉండేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. లాస్ట్ ఐదు సంవత్సరాలు మూలన పడేశారు, మళ్ళా తీసుకొచ్చి మళ్ళా తిరిగి మేమంతా రీస్టోర్ చేస్తున్నాం. గమనించండి, ఇంతకు ముందు ప్రకాశం బ్యారేజ్లో డెబ్బై గేట్లు ఉంటే అరవై తొమ్మిది గేట్లు పనిచేస్తున్నా ఒక గేట్ పనిచేయట్లేదని ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి నేను సమాధానం చెప్పాలా? దానికి అలా అలా పెట్టినోడు గురించి మేము చర్యలు తీసుకోకుండా ఉండాలా అండి? ఎక్కడో పులివెందుల్లో ఎలక్షన్ జరిగితే ఎక్కడో ఎలక్షన్ తీసుకొచ్చి రిగ్గింగ్ జరిగిందని ఒక మాజీ మాజీ మంత్రి బయటకు వచ్చి సోషల్ మీడియాలో ట్విట్టర్లో పెడితే మేము చర్యలు తీసుకోకూడదా? మేము కేసులు పెట్టకూడదా అండి? ఒకసారి చెప్పండి. ఈరోజు ప్రభుత్వం మీద అక్కసుతోని బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మేము వారించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి మేము ఏది ఏది రాంగ్ ఏది రైట్ చెప్పాల్సిన బాధ్యత మాకుంది. వాటితో పాటు అలాంటి వాళ్ళని అరికట్టే బాధ్యత కూడా మాకుంది. That's why ఎస్ అదే చెప్పాను ఇందాక, కంపల్సరీగా వస్తుందండి సమావేశాల్లోనే దాని మీద ఒక యాక్ట్ వస్తుంది.
madam, వీటి మీద ఒక యాక్ట్ తీసుకొస్తా ఉన్నారు, సమావేశాలు ఏమో.
ఇప్పటివరకు కేసులు ఏమైనా నమోదైనాయా మీకు?
జై- జైలు శాఖ సమీక్ష రోజే మీరు పెరోల్ మీద చర్చించి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇన్ని రోజుల నుంచి దీని మీద మీడియాలో వస్తుంది కదా, ఇంతవరకు మరి ఆ శాఖ సంబంధించిన అధికారులు కానీ ఇట్లా వివరణ ఎందుకు ఇవ్వలేదు?
ఎవరు ఇస్తారు వివరణ? ఇస్తే మేము ఇవ్వాలి.
ఆహా, చెప్పాలి కదా మేడం. ఇప్పుడు అది అప్పుడే ఆ రోజే
కాదండి,
పెరోల్
తీసుకున్నారన్నారు కదా, ఆ రోజు ఆ, అదే అదే విషయాన్ని మరి ఇన్ని రోజుల నుంచి
ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం కాదండి.
పెరోల్ మీద రిపోర్టు రిపోర్టు జైలు
జరిగినప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన దాకా తెలియదు కదా ఎవరికి ఆ విషయం నెగిటివ్ చెప్పినప్పుడు మీరు చెప్పిన దాకా తెలియదు కదా ఈ రోజు వరకు
అధికారులు మీరు అడిగినప్పుడు నెగిటివ్గా చెప్పారు వాళ్ళు. మీరు దాన్ని అగ్రి చేశారు అప్పుడు, కరెక్టే పెరోల్ ఇవ్వకూడదని.
ఇవ్వకూడదని చేశారు.
ఆ తర్వాత మీ మీ- మీ రిపోర్ట్లో అవును ఇతనికి ఇవ్వకూడదు అనే విషయాన్ని మీరు ఒప్పుకున్నారు.
రిజెక్ట్ చేశారు.
ఇందాక మీకు చెప్పింది ఏంటండి, కాబట్టే కదా నేను అది ఎలా వచ్చిందని ఎంక్వయిరీ చేస్తున్నామని చెప్పాను.
అంటే మీరు ఆ తర్వాత మీకు మీకు తెలిసి అది వచ్చిందా, మీకు తెలియకుండా వచ్చిందా?
జరిగిన
కొంతమంది అధికారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించారు రిపీటెడ్గా పోలీస్ శాఖలో కొంతమంది మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది బలంగా ఉంది మేడం.
కాదండి, వాట్ వా
అది మీ గురించి మీరు అగ్రెసివ్ మోడ్లో మాట్లాడినా లైట్ వేలో మాట్లాడినా కొంతమంది అధికారులు హోమ్ మినిస్ట్రీని తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఇద్దరు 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 చాలా సీనియర్ మేడం, ఇద్దరు చాలా సీనియర్ ఉన్నతాధికారుల పాత్ర కూడా ఉంది మామూలు అధికారులు కాదు ఇద్దరు.
సార్ నేను చదువుకున్న నే వినండి వినండి నేను చదువుకున్న వ్యక్తిని. నేను ఈ డిపార్ట్మెంట్ని వచ్చిన దగ్గర నుంచి కూడా నేను నేర్చుకునే పొజిషన్లోనే ఉంటాను. ఎందుకంటే హోంశాఖ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. పెద్ద సబ్జెక్ట్లో చాలా పెద్ద subject interlink with all departments. So ఆటోమేటిక్గా నేను ఎంత అలర్ట్గా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి వల్లనైనా తప్పు జరిగి ఉండొచ్చు. జబ్బు జరిగినా ఆటోమేటిక్గా మమ్మల్నే మాట్లాడతారు. దానికి నేను ఒప్పుకుంటున్నాను, నేనేం మాట్లాడట్లే దాని గురించి, నేనేమి వివరణ ఇది తప్పు జరగలేదనో ఏం జరగలేదో నేను చెప్పట్లే. నేనేమంటానంటే తప్పు జరి జరిగిన ఇలా జరగకూడదు అని వచ్చిన వెంటనే మేము నిర్ణయం తీసుకున్నామా లేదా, మీరు దాన్ని దయచేసి ప్రొజెక్ట్ చేయండి. మీరు అలా విషయంలో సహకరించాలి.
మేడం గారు మేడం గారు, పెరోల్ అన్నది రా- రాజ్యాంగపరమైన హక్కు. ఎవరైనా దాన్ని విటో చేసినప్పుడు మాత్రమే దాన్ని బ్లాక్ లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ టైంలో ఎవరైనా విటో చేశారా వాడికి ఇవ్వకూడదని?
ఏంటండి
ఏమండి మే- మేడం గారు?
ఇప్పుడు ఫైల్ సర్క్యులేట్ చేయమని చెప్పింది ఎవరు? పెరోల్కు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? తర్వాత అంత స- బయటకు వచ్చిన తర్వాత.
అసలు విషయం ఏంటంటే మీరు డైవర్ట్ డైవర్ట్ అవుతున్నారు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ అసలు పెరోల్ మీద ఎంత పోస్ట్ మార్టం చేస్తున్నారు కదా, అసలు వెనకాతల ఆ వ్యక్తి మీద ఎందుకు పోస్ట్ మార్టం చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. అయితే అది ఆలోచించండి ఒకసారి.